కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపివేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి కోరింది. ఆపరేషన్ కగార్ కేవలం మావోయిస్టుల కోసమే కాదని ఆదివాసులను పూర్తిగా నిర్మూలించే ఆపరేషన్గా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడి సహజ వనరులను పెట్టుబడిదారులకు అప్పగించే కుట్రలో భాగంగానే ఇది జరుగుతుందా అన్న అనుమానాలు ఉన్నాయని అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆదివాసీ సంఘాల నాయకులు కోట్నాక విజయ్, సిద్ధబోయిన లక్ష్మీనారాయణ, పాపారావు మాట్లాడారు. దేశ ప్రథమ పౌరురాలిగా ఆదివాసీ బిడ్డను నియమించి దేశంలోని ఆదివాసీలను అంతం చేసే కుట్రలు చేయడం ఆవేదన కలిగించే అంశం అని అన్నారు. ఈ అంశంపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుమోటోగా కేసు నమోదు చేసి సమగ్ర దర్యాప్తు చేయాలని విజ్ఞప్తి చేశారు. సమస్యల పరిష్కారం కోసం మావోయిస్టులుగా మారిన వారితో శాంతి చర్చలు జరిపి నరమేధాన్ని నిలిపివేయాలని విజ్ఞప్తి చేశారు.
నాకు విజయ్ కుమార్, తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షునిగా ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఆపరేషన్ కగార్ ఉందో దాన్ని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నక్సలైట్ పేరిట ఆదివాసులు, అమాయకమైన ఆదివాసులను అణచివేసి ఎన్కౌంటర్లు చేసి ఆదివాసులను చంపే కుట్ర, అలాగే ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఉన్న ఖనిజ సంపదను దోచుకోవడానికి ఈరోజు నక్సలైట్ పేరిట ఏదైతే ఆపరేషన్ కగార్ ఉంటుందో దాన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కుట్ర. దీన్ని సుప్రీంకోర్టు ఖచ్చితంగా సుమోటోగా తీసుకోవాలని చెప్పి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ మేము డిమాండ్ చేస్తున్నాం.
జై ఆదివాసీ.